మనస్ఫూర్తిగా ప్రభు వైపు చూస్తూ అడగండి, అడగండి, అయ్యా దాటిపోకయ్యా, దాటిపోకు నాయనా, మమ్మల్ని దాటిపోకు ప్రభువా, నువ్వు దాటిపోయే దేవుడు కాదు నాయనా. అడుగుదాం, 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 ప్రభువుని మనస్ఫూర్తిగా అడుగుదాం, ప్రభు వైపు చూద్దాం. అడుగుదాం, అడుగుదాం దేవుని మనస్ఫూర్తిగా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడచిపోకయ్యా. అందరూ ప్రార్థన చేయాలి. నజరేతువాడ నన్ను విడచిపోకయ్యా, నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా.
నజరేతువాడా నన్ను విడచిపోకయా, నీవు తప్ప.
అడుగుదామా? నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరున్నారయ్యా, నీవు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా. అవును నాయనా, ఆ నజరేతువాడ నన్ను విడచిపోకయ్యా. గ్రుడ్డివాడినయ్యా నా కనులు తెరువవా, ముగవాడినయ్యా నా స్వరము వినవా, గ్రుడ్డివాడినయ్యా నా కనులు. ప్రతి నోరు చెప్దామా? నా స్వరము నీయవా, కుంటివాడినయ్యా నా తోడు నడువవా, కుంటివాడినయ్యా నా తోడు నడువవా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడచిపోకయ్యా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడచిపోకయ్యా. లోకమంత చూసి నన్ను ఏడిపించినా, జాలితో నన్ను చేరదీసియా, లోకబద్ద చూసి నన్ను ఏడిపించిన, జాలితో నన్ను నీవు చేరదీయవా, ఒంటరినయ్యా నా తోడు నిలువవా, ఒంటరినయ్యా. మరొకసారి అవునయ్యా, ఒంటరినయ్యా నా తోడు నిలువవా, నా తోడు నిలువవా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా విడిచిపోవద్దయ్యా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడచిపోకయ్యా, నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరు నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా, నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరు నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడచిపోకయ్యా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా. సహోదరి సహోదరుడా, ఈ మధ్యకాల సమయంలో ఎలుగెత్తి ప్రభు సన్నిధిలో అడుగుతావా, అయ్యా నా బలిపీఠము నేను మరలా కట్టుకుంటానయ్యా, పడిపోయిన నా పునాదును మరలా నేను నిర్మిస్తానయ్యా, దహన బలి అని నా ప్రార్థన ధూపము ప్రారంభిస్తానయ్యా. నువ్వు కన్నీళ్లు కారిస్తే ఆగిపోయే దేవుడు అయ్యా, మా ప్రార్థన ఆలకించే దేవుడు అయ్యా, మేము పిలిస్తే పరుగును వచ్చే దేవుడు అయ్యా. అయ్యా ఇదిగో మేము పిలవగానే మా స్వరము విన్న దేవుడు అయ్యా, మా మధ్యకు వచ్చే తండ్రి నాయన.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఈరోజు ప్రభువు నీ సన్నిధిలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు నీ సన్నిధిలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. ఈ 3 రోజులు ఉపవాస ప్రార్థనలు మా జీవితంలో ఒక మలుపును తీసుకురావాలయ్యా.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అవునయ్యా, అవునయ్యా.
ప్రవక్తల చేత, నీ సేవకుల చేత మా జీవితముకు కావలసిన నీ మాటలు వినిపించు నాయన. మా గ్రామము రక్షించబడాలి, మా గ్రామములో ఉన్న ప్రతి ఒక్కరూ క్షేమముగా ఉండాలి నాయన.
ఎస్.
రక్షణ కార్యాలు జరగాలి నాయన. మా మందిరము పట్టనంత ఇదిగో విస్తారమైన నీ జనమును ప్రభువా, ఆత్మల పంటను మేము కొయ్యాలయ్యా.
హల్లెలూయా. యేసు నాయన.
ఈ 3 రోజుల యొక్క అయ్యా ఇదిగో సువార్తలో అయ్యా రక్షణ పంటను మేము కొయ్యాలి ప్రభువా. సహాయము చేయనాయన. సహోదరుడా సహోదరి, విలపించు, ప్రార్థించు. నీ ప్రార్థన ప్రభు ఆలకించి కార్యం చేయడానికి సిద్ధపడుతున్న దేవుడు. పరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన యేసయ్య నీకు వందనాలు, స్తోత్రములు నాయన. మహోన్నతుడా నీకు స్తోత్రములు, వందనాలు ప్రభువా. ఏమిచ్చి నీ రుణాన్ని తీర్చుకోగలమయ్యా? నిలబడితే అయ్యా మా అందరితో మాట్లాడే దేవుడు అయ్యా. అయ్యా నువ్వు నిలబడు, నువ్వు సిద్ధపడు, నేను చూసుకుంటానని వాగ్దానం చేసావు.
యేసు.
మోషే వద్దు, నా బాహు నీ పక్షాన తక్కువ కాదు అన్నవయ్యా. ఈ రాత్రి ప్రభు ఈ మధ్యకాల సమయంలో ఈ 3 రోజులు నీ బాహుతో నీ బిడ్డలు నడిపించు నాయన, నీ అభిషేకంతో నడిపించు నాయన, నీ సన్నిధి నుంచి నాయన, నీ మహిమ నుంచి నాయన, వస్తున్న దైవజనులకి నీ అభిషేకముతో నడిపించయ్యా.
ఆమేన్. ఆమేన్. యేసు నాయన. హల్లెలూయా.
ఆయా రెండింతలు కలిగిన అగ్నితో నడిపించి మా అందరితో మాట్లాడు. వెళ్ళవలసిన ప్రతి మాట గ్రామానికి రక్షణకరంగా మార్చబడాలి.
హల్లెలూయా.
సహాయం చేయమని, అద్భుతం చేయమని, విత్తబడిన మాటలు మా అందరి హృదయాలు ఫలింప చేయమని ప్రభువా నీకు కృతజ్ఞతలయ్యా. నువ్వు వాడుకున్న విధమును బట్టి స్తోత్రములు చెల్లిస్తూ, నీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ, ఈ 3 రోజుల మీటింగ్లో ప్రభువా సౌండ్ సిస్టమే కానీ, పిఏ సిస్టమే కానీ, అలాగే ప్రభువా మ్యూజిక్ వారే కానీ, కొయిర్ వారే కానీ, ఆరాధనే కానీ, వాక్యపరిచరే కానీ అంత నీ స్వాధీనంలో జరుగునుగాక, నీ కాపుదల్లో నడిపించబడునుగాక. ఎక్కడ డిస్టర్బెన్స్ ఉండకూడదు, అపవాది ఆలోచన ఉండకూడదు, అపవాది తంత్రాలు ఉండకూడదు. అహీతోపెలు యొక్క ఆలోచనలు చెడగొట్టినట్లుగా అపవాది ఆలోచనలు చెడగొట్టి నీ కార్యములు జరిగించమని నీకే మహిమ చెల్లిస్తూ, నీకే స్తుతులు చెల్లిస్తూ, ఈ ప్రార్థనంతా ఈ ఆరాధన నీకే సమర్పిస్తూ నజరేయుడైన యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. గట్టిగా చెప్దామా? ఆమేన్. మన ప్రార్థన ప్రభు ఏనాన్నవారు గట్టిగా చెప్పకూడదు, ప్రభుని స్తుతిస్తారా? దేవునికి మహిమ కలుగునుగాక. అందరు కూర్చుందాం. మోకాళ్ళ ఎప్పుడు వంగితే తెలుసండి? చెప్పనా? ఈ మాట చెప్పేసి పాస్టర్ గారికి ఇచ్చేస్తాను. ఎడారిలో మోకాళ్ళు ఎప్పుడు వంగుతాయి చెప్పండి? బరువు ఎక్కువైపోయినప్పుడు వంగుతాయి. అవునా కాదా? అవునా కాదా? ఆత్మ చెప్పు సంగతులు చెవి గలవాడు వినుగాక. మోకాళ్ళ గురించి చెప్పాను, అర్థం చేసుకోండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.
మరి ఇప్పుడు వరకు మీరు ఫుల్ మీల్స్ తిన్నారా, హాఫ్ మీల్ తిన్నారా? హాఫే తిన్నారు. ఇక్కడ ముగ్గురు ఉన్నాం కాబట్టి మీ రోజు మామయ్య గారు దైవ సేవకులు వారు మా అన్నయ్య గారికి దినసేవ నాకు ఇచ్చినప్పుడు మరి మొదటగా మా అన్నయ్య గారు నాకు మాట్లాడమన్నప్పుడు దేవుని యొక్క దైవ విషయంలో మాట్లాడడానికి సిద్ధపడ్డా. తర్వాత మా వెనకాల అన్నయ్య గారు చాలా చక్కగా చాలా మంచి పునాదులు కలిగిన ప్లాన్స్ చెప్తాడండి ప్రార్థన పూర్వకంగా అన్నయ్య. మరి ఈ 3 రోజులు ఉపవాస ప్రార్థన విషయమై అద్భుతమైన టెస్ట్ మనీ ఆ సెర్మన్ మనం విందాము. వినొద్దు అన్న వాళ్ళు చప్పట్లు కొట్టండి, వింటామన్న వాళ్ళు చప్పట్లు కొట్టండి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క అవకాశాన్ని మరి సహోదరులు పాస్టర్ గారు రాజుబాబాయి గారికి మరి ఇద్దాం. చప్పట్లు కొడుతూ వారిని ఆహ్వానిస్తూ.
చెప్దాం హల్లెలూయా, చెప్దాం హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పిల్లరా, మరింతవరకు కూడా చాలా చక్కటి దేవుని యొక్క వాక్యాన్ని మనం విన్నాం. ఈ ప్రతిష్ట ఆరాధనలో దేవుడు మనల్ని శుద్ధపరిచారు. దేవుడు మనల్ని ఎంతగానో ప్రభు బలపరిచారు. నిజంగా మరి శక్తివంతమైన చక్కని దేవుని యొక్క వాక్య సందేశమును గంట సేపు ఏకధాటిగా పిల్లరా విని మనం ప్రభుని గణపరచడానికి దేవుడు ఎంతగానో ప్రభు కృప చూపించాడు. మన జీవితాలు పిల్లలు ఒక దహన బలిగా దేవుని స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఈ 3 రోజులు కూడా పిల్లరా మనం అటు రీతిగా మనం సమర్పించబడాలి ప్రభు కొరకు, ప్రభు వాడుకునేటట్లుగా, ప్రభుని గణపరిచేటట్లుగా, ప్రభు నామహిమార్థమై మనము సిద్ధపడేటట్లుగా మరి దేవుని యొక్క మాటలు వినబోతున్నాం. చాలా ఇంతవరకు కూడా చాలా చక్కటి దేవుని యొక్క వాక్యాన్ని అందించిన మరి జాషువా గారికి నా ప్రత్యేకమైన వందనాలు. ఈ ప్రతిష్ట ఆరాధన ముగిందాం పిల్లరా. మరి రాత్రికి మరలా 6 గంటలకే కూడిక ప్రారంభిస్తాం. 6 గంటలకే కూడిక ప్రారంభిస్తాం. మరి 10:30 వరకు కూడా మరి జరుగుతాయి. కనుక మీరు మీ కుటుంబాలతో చాలా చక్కగా, ఎందుకు పెందలకాడ ముగిస్తున్నామంటే ప్రతిరోజు కూడా 3 గంటలకి ముగిస్తామండి, తప్పితే 3:15 అంతే. ఎందుకంటే భోజనాలు మరి గృహాల దగ్గర భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. ఈరోజు సువార్తమ్మ గారు మరి మా సేవకులకు భోజనాలు ఏర్పాటు చేశారు. రాత్రికి ప్రభావతి గారు ఏర్పాటు చేస్తున్నారు. దేవుని స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. మరి 4 గంటల వరకు కూటమి, 11 గంటల నుండి 4 గంటల వరకు కూటమి పెట్టి 4 గంటలకు తీసుకెళ్తుంటే పాస్టర్ గారు అంటున్నారు, ఇప్పుడు ఏం తినమంటున్నారండి. అదే రీతిగా రాత్రులు కూడా మరి 11 దాటిన తర్వాత తీసుకెళ్తున్నాం ప్రతి సంవత్సరం కూడా. అప్పుడు కూడా చాలా చక్కగా మరి సిద్ధపరుస్తున్నారు. కానీ ఆ భోజనం టైం దాటిపోయి వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కనుక ఒక సమయాన్ని పాటిస్తే మంచిదని ఉద్దేశంతో దేవుని స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. కనుక మరి ఈరోజు కానీ భోజనాలు శుద్ధపరిచిన తమ్మ గారికి నా ప్రత్యేక వందనాలు. రాత్రి కూడా సేవకులకు పౌలు గారి కుటుంబం చక్కని భోజనాలు సిద్ధపరుస్తున్నారు. అందుని బట్టి వారికి నా ప్రత్యేకమైన వందనాలు. పిల్లరా, ఈ యొక్క ఆరాధన అవుతున్నది కనుక మీ అందరికీ కూడా సాయంత్రం పెందల 6 గంటలు మరి.